సీఎం సహాయ నిధి పేదల పాలిటి పెన్నిదని వినుకొండ నియోజకవర్గ పరిధిలోని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నూట ఒక్క మంది లబ్ధిదారులకు యాభై రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై రెండు రూపాయల చెక్కులను శుక్రవారం చీఫ్ విప్ కార్యాలయంలో జీడీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో కలిసి అందజేసిన ప్రభుత్వం చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఐదు మండలాలు, నూజెండ్ల మండలం, బొల్లాపల్లి మండలం, శివాలయపురం మండలం, ఈపూరు మండలం, వినుకొండ రూరల్ మండలం నుండి వచ్చినటువంటి, వినుకొండ టౌన్ నుండి వచ్చినటువంటి నూట ఒక్క మందికి ఒకే రోజు యాభై రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు ఈ ఒక్క రోజు మీ అందరికీ కూడా చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేశారు. ఒక్కసారి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి యాభై రెండు లక్షలు ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. మరి గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఇంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఏదో మేము ఇచ్చామంటే ఇచ్చామని ఎప్పుడో ఒకటి అమావాస్య కోటి, పౌర్ణమి ఒకటి, పౌర్ణానికి ఒకటి, అమావాస్య కోటి చెక్కులు ఇచ్చారు. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఈ విధంగా గత ప్రభుత్వంలో, దోపిడీ ప్రభుత్వంలో ఇసుకలో దోచుకున్నారు, బ్రాందీ విస్కీల్లో దోచుకున్నారు, గనుల్లో దోచుకున్నారు. ఎప్పుడు దోచుకోవటమే కానీ ప్రజలకి న్యాయం చేసినటువంటి దాఖలాలు లేవు. అందుకోసం మరి సీఎం రిలీఫ్ ఫండ్ మీ అందరి కోసం ఆఫీస్ నుండే మీరందరూ వెళ్ళి సెక్రటేరియట్కి వెళ్ళి మీరు సంతకాలు తీసుకురావడం కష్టమా కాదా? అవునా కాదా చెప్పండి. మీరు తిరిగే పని లేకుండా నేను ఆఫీసులో ఎంప్లాయీస్ పెట్టి వాళ్ళు వెళ్ళి మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లు అలాగే బిల్లులు అన్ని కూడా అక్కడ అక్కడ సబ్మిట్ చేయడం, మళ్ళీ ఆ చెక్కులు తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరికి కూడా రూపాయి లంచం ఇవ్వద్దని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరు కూడా రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పాలనలో చంద్రబాబు గారు ఇచ్చే సీఎం రిలీఫ్ ఫండ్ కి ఎవరికి కూడా దళారులకి ఎవరికి కూడా రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైనా అడిగితే చెప్పండి, వాళ్ళు జైల్లో పెట్టిస్తాను. మిమ్మల్ని ఎవరైనా అడిగితే మాకు మాకు ఐదు వందలు ఇవ్వండి, అదే మీకు లక్ష రూపాయలు వచ్చినాయి సీఎం రిలీఫ్ ఫండ్, మాకు ఐదు వందలు ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి అన్నా ఇవ్వకండి. ఎక్కడ కూడా ఎవరైనా అడిగితేనే నా దృష్టి తీసుకురండి, పలానోడు అడిగాడని చెప్పండి, వాడిని వెంటనే సస్పెండ్ చేసి ఇంటికి పంపండి. నా ఆఫీసులో లంచాలు అడిగే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఎవరైనా లంచం అడిగితే ఆ రోజు నా దృష్టికి వచ్చింది అంటే అదే లాస్ట్ రోజు వాడికి వర్కింగ్ డే. మరుసటి రోజు ఇంకా ఈ ఆఫీసులో ఉండడు. ఈ మధ్య ఒక ఆయన ఇట్లా అవినీతి చేశాడని తెలిసి సస్పెండ్ చేశా, కంపెనీలో ఉద్యోగం నుండి తీసేశా. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా మన ఆఫీస్ సంబంధించి ఎక్కడ కూడా రూపాయి లంచం ఎవరు అడగరు. చాలా అందరూ నిజాయితీగా ఉంటారు. ఎవరన్నా అడిగినా కానీ మీరు ఇవ్వద్దు, అడిగిన వాళ్ళని నా దృష్టి తీసుకురండి. ఎవరైనా పొరపాటున అడిగితే కూడా క్షమించడానికి నేరం అవుతుంది. అలాంటిది ఏదైనా ఉంటే దయచేసి నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను కోరుతున్నా. తప్పనిసరిగా ఇప్పటి వరకు ఈ పది నెలల్లో నాలుగు వందల యాభై నాలుగు మందికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల పంతొమ్మిది వేలు ఇచ్చారు. రెండు కోట్ల ఎనభై ఏడు లక్షలు ఇచ్చారు ఈ పది నెలల్లో. మరి అందులో ఈ రోజే యాభై రెండున్నర లక్షలు.